ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. హరి ఓం. మా గురుదేవులు పరమ పూజ్య శ్రీ తత్వానంద స్వామి వారి శ్రీ చరణాలకు ప్రణామాలు అర్పిస్తూ యోగాభ్యాస మిత్రులందరికీ ఆచార్యులందరికీ హృదయపూర్వక శుభాభినందనలు. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిరానతోస్మి. యోగం ద్వారా చిత్తవృత్తులను, వ్యాకరణం ద్వారా భాషా దోషాలను, ఆయుర్వేదం ద్వారా శరీర అనారోగ్యకారకమైన రోగాలకు ఏవైతే కారణం ఉంటాయో ఆ దోషాలన్నిటినీ కూడా పరిష్కరించడానికి పతంజలి అనే మహర్షి వారు గొప్పగా 3 శాస్త్రాలు రచించి ఈ ప్రపంచానికి అందించారు. ఆ 3 శాస్త్రాలు కూడా విస్తృతంగా ప్రజాదరణ పొందాయి. ఎంత ప్రజాదరణ పొందాయి అంటే మన భారతదేశంలోనే కాకుండా ఈ విశ్వంలో ఉన్నటువంటి అనేక దేశాలలో ఉన్న ప్రజలు ఈ యోగ విద్యను అభ్యాసం చేస్తున్నారు. అంతేకాక అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి వ్యోమగాములు కూడా అక్కడ కూడా యోగాభ్యాసాన్ని చేశారు. అంటే ఒక ఋషికి గొప్ప దృష్టి ఉంటే, తపశ్శక్తి ఉంటే, ఆ తపశ్శక్తి వేల సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా సార్వకాలీనమైన సార్వజనీనమైనటువంటి విలువలతో, అన్ని ప్రాంతాలకి అన్ని కాలాలకి వర్తించే విలువలతో ఆ శాస్త్రం వెళుతుంది అనడానికి నిదర్శనంగా మానవజాతి చరిత్రలో నిలిచిపోయినటువంటి శాస్త్రం యోగం. అట్లాంటి యోగాన్ని అభ్యాసం చేయటం మనకు నిజంగా పూర్వజన్మ సుకృత ఫల విశేషం. అందున బాల్యంలో గినక యోగం అబ్బింది అంటే మరి మొక్కై వంగంది మానై వంగునా అంటారు. బాల్యంలో గినక యోగం అబ్బితే అటువంటి వారు చాలా ఉన్నతమైనటువంటి విలువలతో ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారు. దానికి తార్కాణం నా జీవితమే. నేను 16వ ఏట యోగంలోకి ప్రవేశించాను. అంతకు పూర్వం భక్తిభావం ఉంది, పురాణ ఇతిహాసాలు శాస్త్రాలు చాలా విన్నాను. అయితే ఆసన ప్రాణాయామ ధ్యానాలతో కూడినటువంటి యోగాన్ని మాత్రం 16వ ఏట మొదలుపెట్టాను. మా గురుదేవులు శ్రీ తత్వానంద స్వామి వారి యొక్క ప్రేరణతో 5 గురువుల దగ్గర ఆ కాలంలో నేను ఈ విద్యలన్నిటినీ అభ్యాసం చేయటం జరిగింది. ఆసనాలు ఒకరి వద్ద, ప్రాణాయామం ఒకరి వద్ద, ధ్యానం మరొకరి వద్ద, క్రియలు ఇంకొక గురువుగారు ప్రకృతి వైద్యానికి ఇందిరాగాంధీ జాతీయ పురస్కార గ్రహీత ప్రకృతి వైద్యులు డాక్టర్ బి వెంకట్రావు గారి వద్ద ఈ విద్యలన్నీ అభ్యాసం చేశారు. అయితే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటి అంటే, ఈ విద్య ఆధునిక కాలానికి కూడా అనువర్తించే విధంగా ఒక పాఠ్య ప్రణాళికను రూపొందించి తద్వారా బాల యవ్వన వృద్ధులందరికీ కూడా ఉపయోగపడే విధంగా దాన్ని తీసుకువెళ్ళడం. ఇవాళ విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు యోగం నేర్చుకోవటం ద్వారా ఏం ప్రయోజనం కలుగుతుంది అంటే, సాధారణంగా విద్యార్థి దశలో శరీరానికి రోగాలు తక్కువగానే ఉంటాయి. వయస్సులో ఉండడం వల్ల రోగనిరోధక శక్తి బాగానే ఉంటుంది. కానీ వారి యొక్క మనస్సు స్థిరత్వాన్ని పొందదు. అందువల్ల యోగం చేస్తే శరీరము మనస్సు రెండూ కూడా సమతులంగా ఉండి విద్యార్థులు మరింత మేధస్సుతో పనిచేయటానికి వీలవుతుంది. 16వ ఏట నేను అభ్యాసం చేసినప్పుడు అట్లాగే జరిగింది. కళాశాలలో ప్రథమ స్థానంలో రావడానికి యోగ విద్య ఉపయోగపడింది. అయితే ఒక్కటే మనం యోగంలో గమనించాల్సింది ఏమిటి అంటే, అభ్యాసము వైరాగ్యము.
ఇది అన్ని విషయాల్లో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎందుకనంటే అర్జునుడు కృష్ణ భగవాను అడుగుతాడు, స్వామి నేను మనస్సును నిగ్రహించడం నాకు చాలా కష్టంగా ఉంది, ఎట్లా చెయ్యాలి దీన్ని, మనం మన జీవితంలో అనుకున్నది సాధించాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. అడిగితే అప్పుడు కృష్ణ భగవానుడు ఏమన్నాడంటే, అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అన్నారు. అంటే ఓ అర్జున, నువ్వు చెప్పిందైతే నిజమే. ఎందుకని అంటే ఈ మనస్సును నిగ్రహించడం చాలా కష్టం ఎవరికైనా. అదిగాక ఇక్కడ అడిగింది అర్జునుడు, చెప్తున్నది కృష్ణ భగవానుడు. అర్జునుడికే చాలా ఏకాగ్రత ఉంది. ఎంత ఏకాగ్రత ఉంది అంటే శిరస్సు మీద పెట్టినటువంటి ఫలాన్ని శిరస్సుకు ఏమాత్రం ప్రమాదం జరగకుండా ఆ ఫలాన్ని బాణంతో కొట్టగలిగిన నైపుణ్యం గలవాడు అర్జునుడు. అంచేత అతనికే ఏకాగ్రత కుదరడం లేదు అన్నాడు. విజయం సాధించాలంటే ఏం చేయాలని అడిగాడు. అందువల్ల మరి సాధారణమైనటువంటి మేధస్సు, సాధారణమైన శక్తి కలిగిన మానవులకి ఏ విధంగా విజయం లభిస్తుంది, ఏ విధంగా ఏకాగ్రత కుదురుతుంది అంటే అభ్యాస వైరాగ్యముల వలన. అభ్యాసం చెయ్యాలి. ఏం అభ్యాసం చేయాలి? ఏదైతే మానవ జీవిత లక్ష్యానికి అనుగుణంగా ఉంటుందో దాన్ని అభ్యాసం చేయాలి. ఏవైతే ఈ లక్ష్యానికి భిన్నంగా ఉండి ఆటంకాన్ని కలిగిస్తూ ఉంటాయో వాటిని వైరాగ్యం విడిచిపెట్టాలి, అడ్డు తొలగించుకోవాలి. ఇది గనక చేస్తే సమయం కలిసి వస్తుంది, సద్వినియోగం అవుతుంది, మనం అనుకున్నది సాధిస్తాం. మరి నేను ఒక్క సందర్భంలో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ను పొందవలసి ఉంది విద్యార్థి దశలో. అప్పుడు వయస్సు 23 సంవత్సరాలు. ఆ పరీక్షకు సిద్ధమయ్యే సమయంలో పిక్నిక్కి వెళదాము అని చెప్పి నా సహచర విద్యార్థులందరూ అడిగారు. అడిగితే వారితో నేను రాలేను అని చెప్పాను. అందరూ బాధపడ్డారు. ఎందుకనంటే 25 మంది సహచర విద్యార్థులుంటే నేను ఒక్కడిని తప్ప అందరూ హాజరవుతున్నారు. అందరూ ఉంటే జీవితాంతం గుర్తుండిపోతుంది అని వారి అభిప్రాయం. కోరిక మంచిదే, కానీ నేనేమనుకున్నానంటే ఆ పరీక్షలో విజయం సాధించే వరకు వినోదాలు ఏవి వద్దు అనుకున్నాను. అంటే ఒక దశాబ్ద కాలం సినిమాకు కూడా నేను వెళ్ళలేదు.
ఆ లక్ష్య సాధన వైపే మనస్సు పెట్టాను. 2 జతల వస్త్రాలతో 2 సంవత్సరాలు గడిపాను. అంటే నా పైన ఆకర్షణ కూడా ఎవరికి ఉండకూడదు అనే దృష్టితో అట్లా చేయడంతో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్లో చక్కటి స్థానంలో నాకు విజయం లభించింది. అంచేత ఏవైతే మన లక్ష్యానికి భిన్నంగా ఉంటాయో వాటన్నిటినీ కూడా మనం వదిలిపెట్టి లక్ష్యం మీదే మనసు పెట్టి ఎప్పుడైతే ఉంటామో, ఎప్పుడైతే కృషి చేస్తామో అప్పుడు విజయం అనేది మన వెంటే వస్తుంది. విజయం వెంట మనం ప్రయాణించడం కాదు, విజయమే మన వెంట ప్రయాణిస్తుంది. అంచేత జీవితంలో విద్యార్థి దశలో ఉన్నవాళ్ళు, యవ్వనంలో ఉన్నవాళ్ళు, వార్ధక్యంలో ఉన్నవాళ్ళు అందరికీ వర్తించే సూత్రం అన్నమాట ఇది. యవ్వనంలో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ యొక్క జీవిత లక్ష్యం ఏది ఉంటుందో ఆ లక్ష్యం మీద మనసు పెట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. చాలామందికి ఇప్పుడు ఆహార దోషం అనేది ఒక ప్రధానమైనటువంటి విషయం. రెండోది ఆలోచన దోషం. ఇవాళ రాగద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి, ఇవి అశాంతికి మూలంగా మారుతూ ఉన్నాయి. అంచేత రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. మనస్సులో ఈ రాగద్వేషాలు లేకపోతే ప్రశాంత చిత్తం అనేది సహజంగా ఉంటుంది, అది మన అనుభూతిలోకి వస్తుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కళ్ళం కూడా చేయవలసింది ఏమిటి అంటే ఆహార దోషం రాకుండా మితంగా ఆహారం తీసుకోవటం, తీసుకునే ఆహారం కూడా సత్వశుద్ధమైన ఆహారం, సాత్వికమైనది, శుభ్రమైనటువంటి పవిత్రంగా తయారు చేసిన ఆహారం పవిత్ర సంకల్పంతో తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆహారం తీసుకునేటప్పుడు భగవంతుణ్ణి స్మరించి ఆహారాన్ని మన కంటితో చూసి అది భగవత్ ప్రసాదంగా కనులు మూసుకొని మనసులో స్మరించి ఆహారాన్ని తీసుకుంటే దానిలో ఉండే పొరపాటున ఏర్పడ్డ దోషాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే మనసులో ఆలోచన విధానంలో కూడా మార్పు తెచ్చుకోవాలి. నేనైతే నా జీవిత పాఠాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయాలి అనుకుంటున్నాను. ఎందుకనంటే చదువుకునే రోజుల్లో మరొక సంఘటన కూడా ఏమిటి అంటే, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి, ఎవరికి ముందుగా ఉద్యోగం వస్తుంది, వాళ్ళు అలా చదువుతున్నారు, వీళ్ళు అలా చేస్తున్నారు, ఇది విద్యార్థి దశ. ఆ తర్వాత ఉద్యోగంలో కూడా అలాగే ఉంటాం. ఎవరు ఉన్నత స్థాయికి వెళుతున్నారు, ఎవరు గుర్తింపు పొందుతున్నారు. వ్యాపారంలో ఉండే మిత్రులు కూడా అలాగే చేస్తూ ఉంటారు. వారెంత సంపాదించారు, వీరెంత సంపాదించారు, పోల్చుకొని తృప్తి పడటం మానవ జీవితానికి ఒక అలవాటుగా మారింది. కానీ అది కాదు యథార్థం. ఎవరి జీవితం వాళ్ళది. మనం మన వృత్తిలో నైపుణ్యం సంపాదించడానికి మనకంటే ముందున్నటువంటి వారి యొక్క అనుభవాన్ని స్వీకరించి మనం బాటలు వేసుకోవటంలో తప్పు లేదు. కానీ తరచూ తోటి వారితో పోలికలు పెట్టుకుంటే మాత్రం అసంతృప్తే మనకి మిగిలిపోతుంది. అందుకే ఉపనిషత్తుల్లో మహానుభావులు అంటారు, ఆశయా బధ్యతే లోకే కర్మణా బహుచింతయా ఆయుక్షీణం న జానాతి తస్మాత్ జాగృత జాగృత. అనేక రకాల ఆశల వలయంలో చిక్కుకొని అవే అవే ఆలోచిస్తూ దుఃఖిస్తూ అసంతృప్తిగా ఎంత ఉన్నా కానీ ఇంకా అసంతృప్తి అసంతృప్తి, ఇలాగనక జీవితం గడిపేస్తే ఏమైపోతుంది అంటే ఆశయాబధ్యతలోకే మన యొక్క చాలా ఇబ్బందులు, ఆయుష్ అనేది క్షీణించిపోతూ ఉంటుంది, మరి వయస్సు అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇక ఎప్పుడూ నీవు ఆత్మతృప్తిని పొందేది? అందువల్ల యోగం చెప్పేది ఏంటంటే జాడ్యంతో ఉండమని కాదు, బాగా బద్ధకంగా ఉండమని కాదు. మనం ఉండేటటువంటి, మనం చేసేటటువంటి కార్యాలని చైతన్యంగా చెయ్యాలే కానీ అసూయాద్వేషాలతో రాగద్వేషాలతో చేయకూడదు. అందుకనే నిన్న ఆంజనేయ స్వామి వారి జయంతి, ఆ సందర్భంలో కూడా స్వామివారి యొక్క ఒక 7 రకాల సమున్నతమైనటువంటి గుణస్వరూపాలను వివరించడం జరిగింది. ఏమిటట అది అంటే, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. బుద్ధిబలం, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వము అనేటటువంటి 7 గుణాలు కూడా హనుమాత్ స్మరణాత్ భవేత్ అన్నారు. అంటే ఆంజనేయ స్వామిని స్మరించి ధ్యానించటం ద్వారా లభిస్తాయి అట. అంటే ఈ ఏడింటిని కూడా ప్రతి మానవుడు సాధించవలసినవి. అందుకనే అజేయుడు ఆంజనేయ స్వామి.
అది ఎంత విశేషం అంటే బుద్ధిబలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, రోగరహితత్వము, అజాడ్యం, జడత్వం పోతుంది ముఖ్యంగా. అంటే మంచి చేయటానికేమో బద్ధకం, చెడు చేయటానికేమో ఉత్సాహం. ఒక మనిషి గురించి మంచి మాట చెప్పాలి అంటే మనసుకు అసలు ఇష్టం ఉండదు. అదే చెడు చెప్పేటప్పుడు చెవులు కొరుక్కొని అందరూ కూడా ఏమిటి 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 అని వింటూ ఉంటారు. ఇది జాడ్యం, జడత్వం. అంటే మంచి చేయడానికి చైతన్యం లేకపోవటం, చెడు చేయటానికి మాత్రం ఉత్సాహంగా ఉండటం, అజాడ్యం. అది పోయి వాక్పటుత్వం చ, వాగ్దేవి యొక్క అనుగ్రహం కలిగి మంచి సత్యమైన అమృతతుల్యమైన మృదువైనటువంటి వివేకంతో కూడినటువంటి మాటలు వస్తాయట. అంచేత ఆంజనేయ స్వామి అంతగా ఆరాధ్యుడు, ఆదర్శనీయుడు లోకానికి. ఇవన్నీ కూడా యోగం ద్వారా మనం తెలుసుకుంటాం. తెలుసుకున్న వాటిని గురువుల యొక్క ప్రేరణతో ప్రతినిత్యం కూడా అభ్యాసం చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాం. అంచేత యోగం అనేది మానవ జీవితంలో ఒక వరం. ఒక్కసారి యోగం నేర్చుకున్నాక దాన్ని వదిలిపెట్టకుండా చక్కగా జీవితకాల పర్యంతం ప్రతిరోజు అర్ధగంటకి తక్కువ లేకుండా అభ్యాసం చేసి ఆనందమయమైన జీవితాన్ని గడపాలి అని కోరుకుంటూ స్వస్తి. హరి ఓం.